రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పార్టీల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావడంతో అభ్యర్థులు క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఓటర్లను ప్రసన్నం చేసుకుంటూ ఒకరిపై మరొకరు విమర్శలు గుప్పించుకుంటున్నారు.
రాష్ట్రంలో ఎన్నికల వేడి రోజురోజుకు పెరుగుతోంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక కోసం భారాస అభ్యర్థి నివేదిత ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనంతరం భారాస ప్రచార రథాలను ప్రారంభించారు. రంగారెడ్డి జిల్లా కొత్తపేటలోని ఓ హోటల్లో చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ పరిధిలోని మహేశ్వరం, సరూర్ నగర్ ప్రాంత భారాస కార్యకర్తలతో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సమావేశం నిర్వహించారు. బడుగు బలహీన వర్గాల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించేందుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఖమ్మం భారాస ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు ఉదయాన్నే పటేల్ మైదానంలో సందడి చేశారు. జిల్లాలో చేసిన అభివృద్ధి ప్రజలకు గుర్తుందని, ఎన్నికల్లో ప్రజలు తనను ఖచ్చితంగా గెలిపిస్తారని నామా ధీమా వ్యక్తం చేశారు.
ఈసారి తప్పకుండా కూడా మీకు ఏటో జరుగుద్ది, ఓటేస్తాం అనే కాన్ఫిడెన్స్ నాకంటే ఎక్కువ వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. చాలా తక్కువ ఉంది. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా కనుక చూస్తే ఇక్కడ ఖమ్మం పట్టణంలో ఇప్పటికే తాగటానికి నీళ్లు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా కరెంటు కోతలు కూడా ఉన్నాయి. దాంతోపాటుగా ఈ మధ్యనే ఖమ్మం జిల్లాతో పాటుగా రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున పంటలు కూడా ఎండిపోయినాయి. రైతు సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. నాకంటే ఎక్కువ రైతులే చెప్తున్నారు, గ్రామ ప్రజలే చెప్తున్నారు. అందుకని ఇప్పటికి కూడా ప్రజలలో ఒక ఇది ఉంది. ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా రైతుల దగ్గర నుంచి, యువత దగ్గర నుంచి, బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి అన్ని వర్గాల వారు కూడా అతి తక్కువ టైంలో 4 నెలలనే ఇంత పెద్ద ఎత్తున మేము మమ్మల్ని మోసపడిపోయామని వారు చెప్తున్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని వరంగల్ భాజపా అభ్యర్థి ఆరూరి రమేష్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాలలో డప్పు చప్పుళ్లతో తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. హైదరాబాద్ గండిపేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో చేవెళ్ల భాజపా ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి పాల్గొన్నారు. భాజపాను గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కు లేదని సికింద్రాబాద్ లోక్సభ భాజపా అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ముషీరాబాద్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్, భారాస ఎవరు రెండో స్థానంలో ఉంటారో ఎన్నికల ఫలితాలు నిర్ణయిస్తాయన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంటే మార్పు తెచ్చామనేది చెప్పారో, మార్పు కోసం ఓటేమి అడిగారో, మీరు గ్యారంటీలతో ఈరోజు గ్యారంటీలతో మోసం చేస్తా ఉన్నారు. మీరు ఏదైతే 100 రోజుల్లో చేస్తామన్నట్టు డిమాండ్స్ ఎందుకు చేయలేదో తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ఈ యొక్క ఎన్నికల నుంచి కాంగ్రెస్ పార్టీ ఉపసంహరించుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు లేదు.
మోదీని మరోసారి గెలిపించాలని భాజపా అభ్యర్థులు విస్తృతంగా ప్రచారం చేస్తుండగా తెలంగాణ హక్కులు సాధించేది భారాసాని అంటూ గులాబీ శ్రేణులు ఓట్లు అడుగుతున్నారు.